Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబు సన్నిహితుడితో విజయసాయిరెడ్డి సీక్రెట్ మీటింగ్ కథ మొదలైంది అక్కడే. లిక్కర్ కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇరికించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు ప్రలోభాలకు విజయసాయిరెడ్డి లొంగిపోయారనే ఆరోపణలకు బలం కలిగించే సంచలనం వీడియో వెలుగులోకి వచ్చింది. తాడేపల్లిలో మార్చి 11న సాయంత్రం 5:49 నిర్మాత ఆదిశేషగిరిరావు ఇంటిలో చంద్రబాబు ఆత్మ టిడి జనార్దన్తో విజయసాయిరెడ్డి రహస్య భేటీ కావడం కలకలం రేపుతోంది. ఇందుకు సంబంధించిన వీడియో బయటకు వచ్చింది. విజయసాయిరెడ్డి, టిడి జనార్దన్ సుమారు 45 నిమిషాలు చర్చించడం గమనార్హం. వీళ్ళిద్దరి భేటీ మార్చి 11న జరగ్గా ఆ మరుసటి రోజు కాకినాడ పోర్టు వ్యవహారంలో సిఐడి విచారణకు విజయసాయిరెడ్డి హాజరయ్యారు. విచారణ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ లిక్కర్ వ్యవహారంపై సంచలన ఆరోపణలు చేశారు. లిక్కర్ స్కామ్కు కర్త, కర్మ, క్రియ అంతా రాజ్ కసిరెడ్డి అని, తనను విచారణకు పిలిపిస్తే నిజాలు చెబుతానని విజయసాయిరెడ్డి సంచలన ప్రకటన చేశారు. ఇదిలా ఉండగా లిక్కర్ కేసులో విజయసాయిరెడ్డి కూడా నిందితుడే. కానీ ఆయన్ను మాత్రం సిట్ టచ్ చేయడం లేదు. మిగిలిన అందరినీ సిట్ వెంటాడుతోంది. విజయసాయిరెడ్డి మాత్రం తనను అరెస్టు చేయొద్దని కనీసం ముందస్తు బెయిల్ కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించలేదు. దీనిని బట్టి ఇదంతా పక్కా వ్యూహం ప్రకారం జరుగుతోందని తెలుస్తోంది. కొద్ది రోజుల క్రితం విజయసాయిరెడ్డిపై జగన్ ఘాటు విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. చంద్రబాబు ప్రలోభాలకు లొంగిపోయి అమ్ముడుపోయాడని విజయసాయిరెడ్డిపై తీవ్ర ఆరోపణలు చేశారు. తాజాగా చంద్రబాబు ఆత్మగా గుర్తింపు పొందిన టీడీ జనార్దన్తో విజయసాయిరెడ్డి రహస్య భేటీ కావడానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో ప్రత్యక్షమైంది. దీంతో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తమ ఆరోపణే నిజమైందని, చంద్రబాబుతో విజయసాయిరెడ్డి కుట్ర పన్నారనేందుకు ఇంతకంటే నిదర్శనం ఏం కావాలని ప్రశ్నిస్తున్నారు. ఈ వ్యవహారంపై విజయసాయిరెడ్డి స్పందన ఉత్కంఠ రేపుతోంది.